అభిలాషులందరికీ నా నమస్కారములు. సో మీరందరూ ఈ యొక్క 100 రోజుల ప్రోగ్రామ్ని వీక్షిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములు. మరి ఈ యొక్క ఆక్యుప్రెషర్ క్లాసులు ప్రతి దినము మీరు డే బై డే మీరు ఫాలో అవుతూ ఇక్కడ ఇవ్వబడేటువంటి ప్రతి ఒక్క సబ్జెక్ట్ని గనక మీరు నేర్చుకొని మీ పిల్లలకి, మీ కుటుంబానికి, మీ బంధువులు గనక ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ నేర్పించినట్లయితే మీరు వారికి భగవంతుడితో సమానంగా పిలువబడతారు. వారు మీకు ఎప్పుడూ కృతజ్ఞత తెలుపుతూ ఉంటారు. ఎందుకనంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైన యొక్క వైద్య విధానము 5000 సంవత్సరాల నాటి యొక్క వైద్య విధానము కాబట్టి మీరందరూ కూడాను ప్రకృతి భగవంతుడు మనకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి దీన్ని సహజ సిద్ధంగా ప్రతిరోజు చేసుకుని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Hearty welcome to this program. ఆరోగ్య అభిలాషులారా, ఈరోజు ఈ యొక్క క్లాస్లో ఒక అద్భుతమైనటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్ గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజు ప్రపంచమంతటా గడగడలా వణికిస్తున్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఈ యొక్క వ్యాధి అనండి, రుగ్మత అని కూడా మనం చెప్పుకోవచ్చు. That is none other than sugar వ్యాధి, డయాబెటీస్. డయాబెటీస్ రెండు రకాలు, type 1 and type 2 diabetes. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఇక్కడ డయాబెటీస్ ఎందుకు వస్తుంది అని మనం ముఖ్యంగా గమనించినట్లయితే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ప్రతి ఒక్కరూ చేసేటటువంటి ప్రమాదకరమైనటువంటి తప్పు ఏమిటి అని అంటే, భోజనము ఎలా చేయాలో ఒకటి తెలియకపోవడము, రెండవది గబగబా తినడము, మూడోది టయానికి తినకపోవడము, నాలుగవది ఎప్పుడు పడితే అప్పుడు తినడము, ఐదవది వైట్ ఫుడ్స్ ఎక్కువగా తినడము. ఈ విషయాలను మీరు గమనించుకోవాలి. ఆరోగ్య అభిలాషులారా, మీరు గనక ఒకవేళ డయాబెటీస్తో బాధపడుతున్నట్లయితే ఈ విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకొని ఈ విషయాల గురించి ఎలా తినాలి, ఎలా త్రాగాలి, ఎప్పుడు తినాలి, తినే విధానం ఎలా, త్రాగే విధానం ఎలా, ఈ విషయాలన్నీ కూడా మీరు చక్కగా ఈ యొక్క క్లాసుల ద్వారా మీరు తెలుసుకొని మీకు వచ్చినటువంటి టైప్ 1 కానీ టైప్ 2 డయాబెటీస్ కానీ మీరు చక్కగా ఫాలో అయిపోయి మీరు ఆరోగ్యవంతులు కావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు ఈ క్లాసులో రెండు విషయాలు నేను చెప్తున్నాను. ఒకటి, ఆహారం తినేటప్పుడు నెమ్మదిగా తినండి. తక్కువగా తిన్నా పర్వాలేదు కానీ నెమ్మదిగా తినడం అలవాటు చేసుకోండి. తినేటప్పుడు వాటర్ త్రాగకూడదు. అండ్ రెండవది, ఆక్యుప్రెషర్ పాయింట్ నేర్పిస్తున్నాను. ఈ ప్రెషర్ పాయింట్ మీరు చేసుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మన అరచేతిలో మనం గమనించి ముందుగా పాయింట్ని గుర్తించుకుందాము.
సో ఇక్కడ మనకి రెండో వేలి క్రింద ఈ యొక్క లైన్ కి మధ్యలో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ మనకి ఒక లైన్ దొరుకుతుంది. అదేవిధంగా రెండో చేతిలో కూడా మనం గుర్తిస్తూ ఉన్నాము. రైట్. సో ఈ విధముగా ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ మనం గుర్తించి సో ఉదయకాలము, సాయంకాలము భోజనానికి ముందు ఆక్యుప్రెషర్ చేసుకోవడం మంచిది. 30 నుండి 60 సార్లు, ఇంకా ప్రెషర్ కావాలనుకుంటే 60 నుంచి 120 సార్లు మీరు ఈ యొక్క ప్రెషర్ పాయింట్ చేసుకోవచ్చు. ఎలా చేయాలి? Press release, press release, press release. అదేవిధంగా ఇంకో చేతికి press release, press release, press release. ఈ విధంగా ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ చేసుకొని మీరందరూ ఈ యొక్క భయంకరమైనటువంటి షుగర్ వ్యాధి నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు మందులు వాడుతున్న వారైతే డెఫినెట్గా మీ డాక్టర్ యొక్క సలహాలు సూచనలతో పాటుగా ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ చేసుకొని మీకు వచ్చినటువంటి యొక్క రుగ్మత నుంచి మీరు బయటపడాలని కోరుకుంటూ I wish you good health and I wish you all the best. ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో మీరందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్ లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ I wish you all the best and I wish you good luck. Thank you so much.